Welcome to H Today. రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా నేడు రైతాంగం తీవ్రంగా నష్టపోతోందని శ్రీకాకుళం జిల్లా వైసీపీ అధ్యక్షుడు ధర్మాన కృష్ణదాస్ అన్నారు. మంగళవారం నరసన్నపేట వైసీపీ కార్యాలయంలో ఆయన మాట్లాడారు.
రాష్ట్రంలో రైతాంగం పరిస్థితి, వ్యవసాయం పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో జిల్లా అంతా కూడా నీటి ఎద్దడి, ఎరువుల కొరత, రైతు రైతు కూలీ అన్యాయం అయిపోయినటువంటి పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో, ముఖ్యంగా నరసన్నపేట నియోజకవర్గంలో, జిల్లా శ్రీకాకుళం జిల్లాలో ఉంది. జిల్లా రైతాంగం అంతా కంట నీరు పెడుతున్నటువంటి దౌ దౌర్భాగ్య పరిస్థితి. ఎక్కడ నీటి యాజమాన్యం సరిగ్గా లేదు. నరసన్నపేట ప్రాంతమే కాకుండా నరసన్నపేటతో పాటు టెక్కలి, పలాస, ఇచ్చాపురం, శ్రీకాకుళం, ఆమదాల వలస మొత్తం జిల్లా అంతా కూడా రైతాంగం అనేక రకాలైనటువంటి ఇబ్బందులు వ్యవసాయం ద్వారా పడుతున్నారు. ప్రధాన వృత్తిగా వ్యవసాయదారుడు, రైతు కూలీ రైతు ఉన్నటువంటి ఈ జిల్లాలో అత్యంత ప్రాధాన్యత సంతరించుకున్న వ్యవసాయం అత్యంత దారుణమైనటువంటి దయనీయ పరిస్థితిలో ఉంది. వ్యవసాయానికి అవసరమైనది సాగునీరు, సాగునీరు లభ్యత అసలు లేదు. అదే కాకుండా దానికి అవసరమైన వ్యవసాయానికి అవసరమైనటువంటి ఎరువుల కొరత చాలా భారీగా ఉంది. మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ ప్రభుత్వం రైతాంగం అత్యంత ప్రధానమైన వ్యక్తిగా వ్యవసాయానికి పండగ రోజుల్లాగా చేసినటువంటి టైం మనం చూసాం. రైతు భరోసా కేంద్రాల ద్వారా ప్రతి ఒక్క రైతుకి ఎంత ఎరువు కావాలంటే అంత ఎరువు సప్లై చేయడం జరిగింది. ఈవేళ లైన్లో గంటల తరబడి క్యూలో ఉంటే కూడా ఒక్క బస్తా ఎరువు సంపాదించడం కూడా కష్టమైన పరిస్థితి. ఇందులో కూడా రైతాంగంలో కూడా వైఎస్ఆర్, తెలుగుదేశమా, ఇతర పార్టీలను చూస్తున్నటువంటి పరిస్థితి. చివరికి తెలుగుదేశం రైతులకు కూడా మరి ఎరువులు లేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి వేళ రాష్ట్రంలో, ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో ఉంది. మానిటరింగ్లో అతని ఆలోచనలు శ్రద్ధ తీసుకొని రైతాంగానికి అవసరమైనటువంటి నీటి పట్ల కానీ, ఎరువుల పట్ల కానీ, ఎరువు పురుగు మందుల పట్ల కానీ జాగరూకత వహించవలసిన అవసరం ఉంది. వ్యవసాయదారులకు సరే వ్యవసాయ అధికారులకు సరైనటువంటి గైడెన్స్ ఇచ్చి మరి నీరు కూడా సక్రమంగా అందరికీ అందేటట్టుగా చేయవలసిన బాధ్యత వ్యవసాయ మంత్రి ఈ జిల్లా వాసి ఆయన గౌరవ అచ్చెన్నాయుడు గారికి ఉంది. మరి ఆ పని ఆయన చేయట్లేదు. మరి కేవలం ఇద్దరు పార్టీల్ని హింసించడమే ప్రధాన ధ్యేయంగా ఈవేళ కడప జరుగుతున్నటువంటి కడప ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం కూనీ అయింది.
అధికారంకి వచ్చిన మొదటి రోజు నుంచే దౌర్జన్యాలు, దమనకాండ వైఎస్ఆర్ పార్టీ శ్రేణుల మీద. ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత, అధికారం చేపట్టిన తర్వాత అత్యంత హేయమైన పద్ధతిలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో అత్యంత దౌర్జన్యాలు ఇక్కడ భారీ ఎత్తున జిల్లా రాష్ట్రంలో జరుగుతున్నాయి. మరి ఈవేళ కడపలో జరుగుతున్నటువంటి జడ్పీటీసీ ఎన్నికలో అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం అనేది అత్యంత హే హేయమైనటువంటి చర్య. అలాగే అనేక మంది వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని అత్యంత క్రూరంగా, హీనంగా దౌర్జన్యకాండలు ఈ మధ్యంతా జరిపారు. అయినా ప్రజాస్వామ్యబద్ధంగా జరగవలసినటువంటి జడ్పీటీసీ ఎన్నికకి ఇంత అవసరమా ప్రాధాన్యత అడుగుతున్నాం. మీరు నామినేట్ చేసుకోండి, ప్రభుత్వం మీ చేతిలో ఉంది. మీరు ప్రజాస్వామ్యం అంటే మీకు లెక్కలేదు, కోర్టులు అంటే మీకు లెక్కలేదు. మీరు చేయండి, ఒక నామినేట్ చేసుకుని జడ్పీటీసీ మీరే తీసుకోండి. ఆ మాత్రం దానికి ఎన్నికలు ఎందుకు? అత్యంత దౌర్జన్యంగా మరి ఈవేళ జరుగుతున్నటువంటి విధానం అక్కడ ఎన్నికల ఫలిత ఎన్నికలు చాలా దారుణంగా మీరు హింసించి అక్కడ ఎన్నికలు జరుపుతున్నారు. మరి ప్రజాస్వామ్యాన్ని మంట కల్పిస్తారు మీరు. మీరు ఈ మాత్రం దానికి ప్రజలు మీకు భారీ మ్యా మ్యాండేట్ ఇచ్చారు. దాన్ని మీరు ఏ ఎన్నెన్నో ఎన్నికల ముందు చెప్పారు. చెప్పిన మాటలు ఆచరించకుండా.